హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. మరి మనందరం కూడా లైఫ్లో ఎంతో కష్టపడేవారుగా ఉంటాము. అంటే మనము ఎంత కష్టపడ్డా కొంతమంది జాబ్స్ చేస్తూ కష్టపడతారు, పొలం పనులు చేస్తూ, వ్యవసాయాలు చేస్తూ కష్టపడతారు, బిజినెస్లు చేస్తూ, అలా ఏ రీతిగా అయినా మరి ఎక్కువ హార్డ్ వర్క్ చేసి మరి ఫ్యామిలీ కోసం మన కోసం మనం కష్టపడేవారుగా మరి ఉంటాము. అలా ఉన్నప్పుడు మరి మనం చేసే కష్టం వల్ల మన ఫ్యామిలీకి ప్రస్తుతానికి ఏ లోటు లేకుండా మనం మన ఫ్యామిలీని చూసుకోగలుగుతున్నామేమో. కానీ మనం ఉన్నంత వరకే ఆ కష్టం అనేది మనం కష్టపడి మరి వాళ్ళకి ఇవ్వగలుగుతాం. కానీ మరి మనం లేకపోయినా వారు లైఫ్లో ముందుకు వెళ్ళగలిగి వాళ్ళు చక్కగా లైఫ్లో కష్టపడి మరి వారు కూడా ఒక చక్కని పొజిషన్లో చక్కగా కష్టపడి మంచిగా లైఫ్లో ముందుకెళ్ళగలిగే స్థితిలో మన పిల్లల్ని మనము మన వెనకమాల ఉన్న మన ఫ్యామిలీని మనం ఉంచుతున్నామా లేదా అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం ఎంత కష్టపడుతున్నామో, మరి ఈరోజు మనం ఫ్యామిలీ గురించి ఎంత ఆలోచిస్తున్నామో, అలాగే మన మన ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు కూడా అలా ఆలోచించగలిగే అంత స్థితిని మనం వారికి ఇవ్వగలగాలి. అలా ఇవ్వగలిగినప్పుడు వారు ఎటువంటి పరిస్థితుల్లోనైనాను వాళ్ళ లైఫ్లో చక్కగా ముందుకెళ్తారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితులు వచ్చినా వాటిని ఎదుర్కోవడానికి వారికి ధైర్యం అనేది ఉంటుంది. మరి అలా మనము వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. వాళ్ళ లైఫ్లో ఏదైనా చేయగలిగే ఒక స్థితిలో వాళ్ళని ఉంచాలి అంటే మరి మనం ఏం చేయాలి? మనము ఊరికే మనం ఒక రెండు మాటలు చెప్పేసి ఇలా ఉండు ఇలా ఉండు అంటే వాటిని వినేవారుగా ఉంటారా? ఎవరు ఉండరు కదా అలాగా. ఎందుకంటే ఇప్పుడు మనం స్కూల్స్లో చదువుకునేటప్పుడు నిజంగా స్కూల్స్లో చదువుకున్నప్పుడు టీచర్స్ చెప్పినవన్నీ మనము ప్రతి ఒక్కటి ఒక అక్షరం కూడా పొల్లుపోకుండా చదువుంటే మరి ఈరోజు వేరొక స్థితిలో ఉండేవాళ్ళం. కానీ అలా ఎవరము చదవలేము. అక్కడ టీచర్ ఒక పది మాటలు చెప్తే అందులో ఒకటి రెండు మాటలు మనం అనుసరించేవారుగా ఉంటాము. ఆ పది మాటలు అనుసరించేవారుగా ఉండలేము. అలాగే ఇంట్లో తల్లిదండ్రులు ఎన్నో మాటలు చెప్పినా మరి ఆ మాటలన్నిటిలో కూడా ఏదో ఒకటి రెండు మాటలనే విని వాటిని అనుసరించేవారుగా ఉంటాము. మరి ఇలా మనం మనము అలాగే ఉన్నాము, అలాగే మన పిల్లలు అలాగే ఉంటారు, తర్వాత వారు కూడా అలాగే ఉంటారు. కానీ ఈ అన్ని పరిస్థితులు ఎలా ఉన్నా మన పిల్లల్ని మనం ధైర్యంగా పెంచగలిగి నిజంగా వాళ్ళు ఎటువంటి స్థితినైనా మరి ఎదుర్కోగలిగే స్థితిలోనికి వాళ్ళు రావాలి అంటే మనమైతే ఖచ్చితంగా మన పిల్లలకే కానివ్వండి, లేక మన కుటుంబానికే కానివ్వండి, ఖచ్చితంగా మన యేసుక్రీస్తు ప్రభువారిని పరిచయం చేయాలి. మన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొప్పతనాన్ని మన పిల్లలకి చెప్పాలి. ప్రతిరోజు వాళ్ళకి వాళ్ళని చదివించడానికి కొంచెం టైం కేటాయించడం కాదు. మనము మన పిల్లల కోసం మన వెనకమల ఉన్న మన ఫ్యామిలీని మరి వాళ్ళ లైఫ్లో చక్కగా ఉండడానికి, మరి వాళ్ళ లైఫ్లో దారి తప్పిపోకుండా ఉండడానికి, ఎటువంటి పరిస్థితినైనా వాళ్ళు ఎదుర్కొనేలాగా వాళ్ళని ఉండడానికి మరి ఒకే ఒక ధైర్యము కేవలం క్రీస్తు ప్రభువారై ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. ఆ ధైర్యం మనం మనం పిల్లలకి ఇవ్వగలగాలి. ఆ ధైర్యం ఇప్పటి వరకు మనం కష్టపడేవారుగాను సంపాదించేవారుగానే ఉన్నాము. ఓకే, మంచి మనసు కలిగి ఇతరులకి సాయం చేసేవారుగా కూడా ఉన్నాము. కానీ కొన్ని పరిస్థితుల్లో దారి తప్పిపోయేవారుగా ఉంటాము. అటువంటి పరిస్థితుల్లో కూడా మరి మనకు కూడా మనకి ఒక ధైర్యం అనేది, మరి మనం నిలబడగలగడానికి మనకి శక్తి అనేది కావాలి. ఆ శక్తిని మనం కేవలం క్రీస్తు ప్రభు దగ్గరే పొందుకోగలం. ఎందుకంటే ఆయన నిజంగా మనల్ని ప్రేమించున్నారు. మనందరినీ ఆయన రూపంలో ఆయన పోలిక చొప్పున ఆయన నిర్మించి ఉన్నారు. మరి ఈ సమస్త లోకాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువారు కేవలం మనం అనుభవించడానికే ఇచ్చి ఉన్నారు. మరి ఇవన్నీ ఇచ్చిన క్రీస్తు ప్రభువారి తట్టు మనం తిరిగి మరి ఆయన తట్టు చూసినప్పుడు మనము ఏ ఆస్తి కోసమైతే, అంటే మనం ఏది సంపాదించడం కోసమైతే కష్టపడుతున్నామో, లేక మనం ఏ పేరు పొందుకోవడానికైతే కష్టపడుతున్నామో, అవన్నీ కూడా మనం యేసుక్రీస్తు ప్రభువారిని మన జీవితంలోకి అంగీకరించినప్పుడు అవన్నీ మన లైఫ్లోకి వస్తాయి. ఎలా అంటే యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమ, మరి ఆయన యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్న ఆయన యొక్క ప్రతి మాట కూడా మరి మనకి ఆ జ్ఞానాన్ని అనేది ఇస్తుంది. మరియు ఒక ఉదాహరణకి ఒక చిన్న మాట మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే, ఇప్పుడు సామెతల గ్రంథంలో నుండి పదమూడవ అధ్యాయము మరి పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, గద్దింపును లక్ష్య పెట్టువాడు ఘనత నొందును అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మరి గద్దింపు అంటే ఆ గద్దింపు తల్లిదండ్రులు గద్దిస్తేనే లక్ష్య పెడతామా, లక్ష్య పెట్టేవారుగా ఉండాలా, లేక టీచర్స్ గద్దించినప్పుడు లక్ష్య పెట్టేవారుగా ఉండాలా? మరి ఆ గద్దింపు అనేది ఎక్కడి నుండి మనము ఎవరు మనల్ని గద్దించినప్పుడు లక్ష్య పెట్టేవారుగా ఉండాలి అని మనం కనుక ఆలోచించినట్లయితే, గద్దింపు అనేది అది అక్కడ టీచరే కానివ్వండి, తల్లిదండ్రులే కానివ్వండి, సేవకులే కానివ్వండి, ఇంకా మన చుట్టూ ఉన్నవారే కానివ్వండి, లేకుంటే మన తోబుట్టువులే కానివ్వండి, ఎవరైనా కానీ ఒక్కసారి ఇది మంచిది కాదు అని గద్దించినప్పుడు ఆ గద్దింపును మనం లక్ష్య పెట్టేవారిగా ఉన్నప్పుడు తప్పకుండా ఆ గద్దింపు ద్వారా మనము ఒకటి మంచి అనేది నేర్చుకుంటాము. ఆ గద్దింపు ద్వారా మనం ఖచ్చితంగా కొంచెమైనా జ్ఞానం నేర్చుకుంటాము. గద్దింపును లక్ష్య పెట్టకపోతే ఖచ్చితంగా మనము సఫర్ అయ్యేవారుగా, అక్కడ ఏదో ఒకటి లాస్ అయ్యేవారుగా, ఆ గద్దింపును మనం లక్ష్య పెట్టకపోవడం వల్ల అక్కడ మనం ఏదో ఒకటి కోల్పోయేవారిగా ఉంటాము. కాబట్టి మరి మనము ఇక్కడ ఫస్ట్ అయితే దేవుడు మనకు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు, మరి నా ఆజ్ఞను గైకొనమని. మరి ఆయనే ఈ యొక్క లోక రక్షకుడని, సమస్త లోకాన్ని సృష్టించిన సృష్టికర్త అని ఆయనే అని మరి మనకు పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో మరి పది ఆజ్ఞల ద్వారా, మరి కొత్త నిబంధన ప్రకారం రెండో ఆజ్ఞల ద్వారా ఆయన ఎన్నో మరి అమూల్యమైన మాటలను మరి ఈ లోకంలో మనము ఎదగడానికి, అలాగే మన పిల్లల కొరకు, మన కుటుంబాల కొరకు వాటిని కట్టుకోవడానికి, బండ మీద కట్టిన కుటుంబాల వలె వాటిని నిలబెట్టుకోవడానికి దేవుడు మరి ఎన్నో ప్రాముఖ్యమైన పరి ప్రాముఖ్యమైన అంశాలు ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాసి రాయించి ఉన్నారు. మరి ఈ పరిశుద్ధ గ్రంథం నుండే కేవలం మనము జ్ఞానం నేర్చుకోగలము. ఈ పరిశుద్ధ గ్రంథం ద్వారానే మనం కావాల్సినవన్నీ కూడా మనము సమకూర్చుకోగలము. మనుషులుగా మనం ఎంత కష్టపడినా, మనుషులుగా మనము ఎంత ఇతరులకు చేసినా అది కూడా ఎవరు గుర్తించరు. అది ఎవరైనా గుర్తించాలి అంటే ఫస్ట్ మనము మరి మన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభువారి పట్ల ఫస్ట్ మనము ఏదైనా చేయగలిగి మనల్ని మనము క్రీస్తు ప్రభువారి దగ్గర నిరూపించుకునే వారిగా ఉన్నప్పుడు మరి మనల్ని మనం ఏంటి అనేది ఈ సమాజానికి తెలిసినట్లుగా క్రీస్తు ప్రభువారే మరి మనకంటూ ఒక కృపనిస్తారు. మనకంటూ ఆయన కొన్ని ఈ లోకంలో మనకి కొన్ని గౌరవాలు అనేవి క్రీస్తు ప్రభువారే కలగజేస్తారు. కాబట్టి మనము గద్దింపు అనేది లక్ష్య పెట్టేవారిగా ఉండాలి. అది ఒక మనిషి ఇప్పుడు ఒక భిక్షమెత్తుకునే వ్యక్తి అక్కడ నిలబడి ఉన్నాడు. ఆ వ్యక్తి అక్కడ నిలబడి ఉన్నాడని మరి కొంతమందికి కొంతమంది అంటే అంటుగాను, మరి కొంతమందిని చూసినప్పుడు అసహ్యంగాను ఉన్నప్పుడు, వాళ్ళంటే గిట్టని వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు, ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళు వాళ్ళు అక్కడ ఉన్నారని ఎదరికి వెళ్ళకుండా వెనక్కి వెళ్ళిపోయేవారిగా ఉంటారు. అలా వెళ్ళిపోయేవారిగా ఉంటే వాళ్ళని చూసి ఇక్కడే ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోయేవారిగా ఉంటే ఎదరేముందో ఎలా చూడగలుగుతాం మనము? అక్కడ ఎవరున్నా కానీ మరి వాళ్ళని మనము ఒక మనిషిలాగానే నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమని క్రీస్తు ప్రభువారు మరి ఆజ్ఞ ప్రకారము ఆయన సెలవిచ్చినట్లుగా మనము ఎవరు అక్కడ నిలబడినా కానీ ఇప్పుడు మనలో మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటున్నామో అలాగే ఇతరులను కూడా మనం ప్రేమించేవారుగా, వారిని బట్టి మనము వెళ్ళవలసిన మన లైఫ్ అనేది మనము వెనక్కి వచ్చేవారుగా కాదు. ఎవరిని బట్టైనా మన లైఫ్ ముందుకెళ్ళడమే మనకు కావాలి. అది మనం చదువుకున్న చదువుని బట్టే కానివ్వండి, మన ఫ్రెండ్స్ని బట్టే కానివ్వండి, లేక మన దేవుణ్ణి బట్టైనా కానివ్వండి, మన మన లైఫ్లో అభివృద్ధి అనేది కావాలి. అభివృద్ధి అనేది మరి ఫస్ట్ అయితే మనము యేసుక్రీస్తు ప్రభు అందు భయము కలిగి భక్తి కలిగి మరి ఆయన గద్దింపును మనము గైకొన్న ఎడల, ఆయన గద్దింపును బట్టి మనల్ని మనం మార్చుకున్న ఎడల మరి మనము చక్కని మార్గంలో నడవగలుగుతాము. ఒక టీచర్ గద్దించినప్పుడు స్టూడెంట్ లోబడకపోతే మరి అక్కడ ఆ స్టూడెంట్ ఆ సబ్జెక్ట్ అనేది నేర్చుకోలేరు.
ఒక తల్లిదండ్రులు గద్దించినప్పుడు మరి పిల్లలు ఆ గద్దింపుకు లోబడకపోతే వాళ్ళు ఇక మంచి మార్గంలో నడవలేరు. అలాగే మరి క్రీస్తు ప్రభువారు మనకి పరిశుద్ధ గ్రంథము ద్వారా మంచి చెడులు అని మనకి కొన్ని మరి తీయని మాటలతోనూ అలాగే మరి గద్దింపులతోనూ మనకి కొన్ని వాక్యాల్ని మరి కొన్ని వచనాలు పరిశుద్ధ గ్రంథంలో ఆయన రాయించున్నారు. వాటిని మరి ప్రతిరోజు మనం బైబిల్ చదువుకునేవారుగా వాటిని అనుసరించి ఎక్కడ ప్రభు గద్దింపు మనకు కలుగుతుంది, అది మనం బైబిల్ చదివినప్పుడే కానివ్వండి, సేవకులు మనతో మా సేవకుల ద్వారా వాక్యం ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు కానివ్వండి, మరి ఏ రీతిగా అయినా ఇది దేవుడు గద్దింపు అని మీకు మనకి అనిపించినప్పుడు మనము ఆ గద్దింపుకు లోబడేవారుగా మరి అక్కడ మనల్ని మనం సరి చేసుకునేవారుగా ఉంటే మనం ఈ లైఫ్లో ఎంత కష్టపడ్డా, ఈ లైఫ్లో మనము ఎన్ని మంచి పనులు చేసినా అవన్నీ కూడా లెక్కలోకి రావాలంటే ఫస్ట్ మనము యేసుక్రీస్తు ప్రభువారి పట్ల భయము భక్తి కలిగి మరి ఆయన్ని ప్రేమించేవారుగా, ఆయన గద్దింపును బట్టి మనం మనల్ని మనం సరిచేసుకునేవారుగా ఉన్నప్పుడు మనం లైఫ్లో తప్పకుండా సక్సెస్ అనేది పొందుకొని మరి మన పిల్లలకు కూడా మంచి లైఫ్ అనేది ఇవ్వగలుగుతాము. మరి ప్రతి ఒక్కరం కూడా దేవుడు ఇచ్చు గొప్ప మంచి జీవితాన్ని పొందుకొని మన కుటుంబాలను కూడా మనము కూడా మంచి జీవితాన్ని పొందుకొని వేరొకరికి మాదిరికరంగా ఉండినట్లుగా మనందరము అనుదినము ప్రార్థన చేసుకుందాం. Praise Lord.